జీవిత ఖైదీ శ్రీకాంత్ పెరోల్ విషయం అనేది వివాదాస్పదంగా మారింది. శ్రీకాంత్కి పెరోల్ ఇవ్వమని ఇద్దరు ఎమ్మెల్యేలు, తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు లెటర్స్ ఇవ్వటం జాయింట్ కమిషనర్ కిషోర్ కుమార్ గారికి. కిషోర్ కుమార్ గారు తిరుపతి డిఎస్పీ నుంచి రిపోర్ట్ తెప్పించుకొని శ్రీకాంత్ జైలు నుంచి నాలుగున్నర సంవత్సరాల పాటు బయట పారిపోయి బయట ఉన్నాడు, ఇప్పుడు దొరికాడు, అతను హత్యా కేసులో జీవిత ఖైదు అనుభవిస్తున్నాడు కనుక అతను కరడుగట్టిన నేరస్తు కనుక అతనికి ఎలాంటి పరిస్థితుల్లో పెరోల్ ఇవ్వడానికి వీల్లేదని జాయింట్ కమిషనర్, హోంశాఖ జాయింట్ కమిషనర్ కిషోర్ కుమార్ గారు ఇచ్చిన లెటరు బయటకు వచ్చింది. అన్ని ఛానల్స్లో, మన ఛానల్లో కూడా మనం ప్రచురించాం. ఆ తర్వాత ఏది జూలై పదహారవ తారీఖున ఆయన ఏదైతే లెటర్ ఇచ్చారో అదే రోజు ఎమ్మెల్యేలు హోమ్ మినిస్టర్ని కలిసి హోమ్ మినిస్టర్తో ఏదో డీల్ మాట్లాడుకున్నట్టు ఆ డీల్ ప్రకారం ఆమె వెంటనే ఈ ఫైల్ మీద స్వయంగా సంతకం చేసి, నోట్ ఫైల్ మీద సంతకం చేసి ఆ ఫైల్ని మూవ్ చేసిందని, అతనికి పెరోల్ వచ్చిందని చెప్పి వివాదం బయటకు వచ్చింది. ఈ బయటకు వచ్చిన వివాదంతో వాళ్ళు వెంటనే సర్దుకొని విలేకరుల సమావేశంలో కూడా అది నేను ఓవర్లుక్ చేశాను, చూసి చూడనట్టు కొన్ని విషయాలు మాకు ఓవర్లుక్ అవుతాయి. ఓవర్లుక్ ఎలా అవుతాయి? కింద మీ జాయింట్ కమిషనర్ కిషోర్ కుమార్ గారు క్లియర్గా రాశారు ఇతనికి ఇవ్వడానికి వీల్లేదని. ఏదైనా ఒక మినిస్టర్ ముందు ఒక అంశం పరిష్కారానికి వచ్చినప్పుడు ఆ అంశానికి సంబంధించి కింద ఆఫీసర్లను సలహాలు అడుగుతారు, రిపోర్ట్లు తెప్పించుకుంటారు. కానీ అట్లా కాకుండా కింద ఆఫీసర్ ఇచ్చిన సలహాకు విరుద్ధంగా ఆమె ప్రవర్తించిందంటే ఖచ్చితంగా మరేదో విషయం ఉన్నట్టు. సో ఈ మొత్తం కూడా ఈ వ్యవహారం కనిపిస్తున్నంత చిన్నది కాదు, దీని వెనక వేరే కుట్ర ఉందని చెప్పి కొంతమంది పెద్దలు ఆరోపిస్తున్నారు. ఇది ఈ బయటికి తీసుకొచ్చే అతను ఎవరినో మర్డర్ చేయడానికి కావాల్సిన పథక రచన చేశారు వీళ్ళు, అది అనుకోకుండా బయటకు వచ్చిందని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఆ విషయం మనం నిర్ధారణంగా చెప్పలేము, దానికి సంబంధించిన ఆధారాలు ఏమీ మన దగ్గర లేవు గనక. సో ఇప్పుడు ఇదంతా ఈ తతంగం మొత్తం బయటకు వచ్చేవరకే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం మీద ఇది ఒక మచ్చగా ఉంటుంది కనుక కనీసం వీళ్ళు న్యాయ విచారణకు ఆదేశించి ఇందులో దోషులు ఎవరో తేల్చాల్సిన అంశం ఉన్నప్పటికి కూడా ఇది పెద్ద విషయం కాదు అన్నట్టుగా దీన్ని కవర్ చేయడం కోసం శ్రీకాంత్ ప్రియురాలను అరెస్ట్ చేసి ఆమెను జైల్లో పెట్టి ఆమె ఫోన్లు అన్లాక్ చేస్తామని చెప్పేసి కోర్టుకు పిటిషన్ పెట్టుకున్నారు. ఆమె ఫోన్లు కనుక కోర్టు ఒప్పుకొని ఆమె ఫోన్లు అన్లాక్ చేస్తే ఆ ఫోనుల్లో ఏదన్నా వైసీపీ నాయకులకు సంబంధించి, ఎందుకంటే ఆమె ఒక పొలిటికల్ బ్రోకర్, తన వెనక ఒక రబడీ ఉన్నాడు, అతన్ని అడ్డం పెట్టుకొని కొంతమందిని బెదిరించడం, కొంతమందితో సన్నిహితంగా లేడీ కానీ కొంతమందితో సన్నిహితంగా గడపడం, కొంతమందితో మాట్లాడటం, వలపు వల్ల విసరటం, ఇవన్నీ కూడా ఆమె రికార్డ్ చేసి పెట్టుకుంటుంది కనుక అందుట్లో ఎవరైనా వైసీపీ నాయకులకు సంబంధంగా ఏదన్నా ఉంటే దాన్ని తీసి బయటకు వచ్చి ఈ మొత్తం వ్యవహారాన్ని తెర వెనక్కి పంపించేసి దాన్ని తెర ముందు తీసుకురావాలనేది ప్రభుత్వం ఆలోచన. సో ప్రస్తుతం అది నడుస్తుంది. ఇంకా అది అలా ఉంచితే ఎవరైతే జూలై పదహారో తారీఖు ఈ కేసులో అతనికి జై బెయిల్ ఇవ్వడానికి వీలేదని చెప్పి జాయింట్ కమిషనర్, హోంశాఖ జాయింట్ కమిషనర్ కిషోర్ కుమార్ గారు లెటర్ ఇస్తే పాస్ చేశారు, ఆర్డర్ వేశారు. ఆర్డర్ వేసిన జాయింట్ కమిషనర్ని ఈరోజు ఈ శాఖ నుంచి వేరే శాఖ మార్చారు. దీని వెనక ఏంటి, అసలు తప్పు చేసింది ఎవరు? హోమ్ మినిస్టరు, ఇద్దరు ఎమ్మెల్యేలు, వీళ్ళందరూ కూడా ఈ వ్యవహారంలో గూడు పుటాని నడిపారని ఇక్కడ మనకు ప్రజలకు క్లియర్గా అర్థమవుతుంది. కిషోర్ కుమార్ అనే అతను నిజాయితీగా డిఎస్పీ నుంచి రిపోర్ట్ తెప్పించుకుని ఆ రిపోర్ట్ ప్రకారమే ఆయన బిహేవ్ చేశాడు, ఆ రిపోర్ట్ ప్రకారమే ఆయన ఆయన లెటర్ రాశాడు. కానీ ఇక్కడ అతనే అతను బలి చేశారా, లేదంటే ఈ వ్యవహారం మీద ఎవరన్నా చర్యలు తీసుకుని కోర్టులకు వెళ్తే అతను ఇదే శాఖలో ఉండటం కరెక్ట్ కాదనుకున్నారా? ఏది ఏమైతే మాత్రం అతన్ని వేరే శాఖ బదిలీ చేయటం అనేది ఈ కేసులో ఒక ట్విస్ట్.